ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనకి చాలా సమస్యలు మీ ఇళ్ళ కాడ మీ గ్రామాల చూస్తూ ఉంటారు ఎక్కడైనా వర్షాలు పడినప్పుడు కాలువలు లేకపోయినా రోడ్లు లేకపోయినా లేకపోతే మీ ఇలా ఒక అయిలో చెప్పింది మాకు బ్యాంకు లేకపోతే బయట కొన్ని ఇబ్బంది ఉంది ఇలా కొన్ని సమస్యలు డైరెక్ట్గా వచ్చినా అని చెప్పి కొంతమంది కొన్ని సమస్యలు కూడా ఎదుర్కోవడం జరిగింది దానికి ఆ గంట ప్రజల శ్రీశక్తి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది జరుగుతుంది అదేంటంటే ఈ రోజు జరుగుతుంది ఈ రోజు లాంచ్ చేసే కార్యక్రమం కూడా ఏదైనా సమస్య ఉంటే మీరు లేకపోయినా రోడ్డు బాగా మీకు మీకే సమస్య వచ్చినా కేవలం నా ఇంటికి వస్తే పంట అవుతాయని చాలా మంది అందరూ చాలా మంది కూడా పడుతున్నారు అందరు ఒకేసారి రావాలనుకుండా అందుబాటులో సమయంలో అందుబాటులో లేనప్పుడు మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పి నాకు రావడం జరిగింది

ఈ నంబరు ప్రతి ఒక్క వార్డు ఒక్క ఇంటికి ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క నాయకుడికి ప్రతి ఒక్క సర్పంచ్ కి ప్రతి ఒక్కరికి నెంబర్ అందేలాగా రేపటించే ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము

ఈ నంబర్ ఉండాలి మీరు ఏ సమస్య వచ్చినా ఈ నంబర్ కి ఫోన్ చేసిన వెంటనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధికారులు వెంటనే వచ్చి ఆ సమస్యని తీరుస్తారని చెప్పి మరొకసారి సందర్భంగా తెలియజేస్తుంటూ ఈ ప్రోగ్రామ్ ఈ రోజు లాంచ్ చేయడానికి ముఖ్య కారణం కూడా మహిళలు మీరు ఎటువంటి సమస్యలు కావచ్చు మీ ఇంట్లో పొరపాటు కావచ్చు మీ భర్త విషయంలో కావచ్చు మీరు ఏదైనా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరైనా ఇబ్బంది పెట్టే కార్యక్రమం కావచ్చు లేకపోతే చూస్తుంటే మీకు ఇబ్బంది కావచ్చు పొదుపు సమస్యలు కావచ్చు లేకపోతే ఆర్థిక సమస్య కావచ్చు చదువుల పిల్లలకు ఉద్యోగం లేని సమస్య కావచ్చు ఏ ಕಾಲ್ <muchas>